సహకార సంఘాలు రైతులకు అండగా ఉండాలి బ్యాంక్ చరిత్ర చాలా గొప్పది సహకార సంఘ వారోత్సవాల్లో సహకార సంఘాలు రైతులకు అండగా ఉండాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు బుధవారం బుచ్చరెడ్డిపాలెం వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంక్ లో నిర్వహించిన సహకార సంఘాల వారోత్సవాలలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నప్పటి నుంచి వవ్వేరు బ్యాంక్ రైతులకు సేవలు అందిస్తుందన్నారు గత ప్రభుత్వంలో ఈ బ్యాంకును అస్తవ్యస్తం చేశారన్నారు అలాంటి బ్యాంకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నూట నలభై ఐదు కోట్ల టర్న్ ఓవర్ చేరుకుందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారంతో రైతులకు రెండో విడత అన్నదాత సుఖీభవ ఈ రోజు రైతుల ఖాతాల్లోకి నగదు జమ చేయడం జరుగుతుందన్నారు ఈ రోజున సహకార సంఘాల వారోత్సవాలు జరుపుకోవడం శుభ పరిణామం అలాగే రైతులు కళ్లాలు లేక ఇబ్బందులు పడుతున్నారని మినకలు ప్రాంతాల్లో ప్రభుత్వ భూములు ఉన్నాయని అక్కడ కళ్లాలు ఏర్పాటు చేస్తే ప్రయోజనం కలుగుతుందని కొంతమంది రైతులు విజ్ఞప్తి చేశారు దీనిని చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామన్నారు ఈ కార్యక్రమంలో సహకార సంఘాల చైర్మన్లు డైరెక్టర్లు కూటమి నాయకులు పాల్గొన్నారు సహకార అధ్యక్షులకి చేసిన తెలుగుదేశం నాయకులకి బుచ్చి చైర్పర్సన్ సుప్రజాకి మిగతా కౌన్సిలర్లకి అలాగే సహకార శాఖ అధికారులకి వ్యవసాయ శాఖ అధికారులకి బ్యాంక్ సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు మనం ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది నాకు ఎందుకంటే ఈరోజే మనం మన ప్రభుత్వం ఇచ్చిన అన్నదాత సుఖీభవ రెండో రోజు రైతుల ఖాతాల్లోకి జమ కాబోతుంది మరికొద్దిసేపట్లో అటువంటి రోజు ఈ సహకార సంఘాల దినోత్సవంలో పాల్గొనడం ఇంకా సంతోషంగా ఉంది ఈ బ్యాంకుకున్న చరిత్ర నేను చెప్పక్కర్లేదు ఎందుకంటే ఇక్కడ ఉన్న రైతు సోదరులు అధ్యక్షులు అందరూ నాకన్నా చాలా సీనియర్లు రెండు రాష్ట్రాలు ఉన్నప్పుడు కూడా ఈ ఒవేర్ బ్యాంకు చరిత్ర ఎంత గొప్పదో మీకు అందరికీ తెలుసు నూట నలభై ఐదు కోట్ల టర్న్ ఓవర్తో ఈ బ్యాంక్ నడుస్తుంది ఇప్పుడు ఇటువంటి బ్యాంకుని రైతులకి ఎప్పుడు అండగా ఉంటూ ప్రతి ఒక్క విధానంలో ఏదైతే ఈ సహకార సంఘాల ద్వారా రైతులు లబ్ధి పొందుతున్నారో అలాగే వాళ్లే దీన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను ఎందుకంటే మీకు అందరికీ తెలుసు అన్ని అస్తవ్యస్తంగా జరిగినట్టే గత ప్రభుత్వంలో ఈ ఒప్పేరి పైన కూడా చాలా అస్తవ్యస్తంగా జరగడం జరిగింది దాన్ని సరిదిద్దే క్రమంలోనే ఈరోజు విజయలక్ష్మి గారిని చైర్మన్ చేయడం జరిగింది రుచికి శివరామని చైర్మన్ చేయడం జరిగింది వీళ్ళందరూ కూడా కాపాడి బ్యాంక్ వ్యవస్థని ఎవరి కోసమైతే మన ప్రభుత్వం సహకార సంఘాల ద్వారా రైతన్నరు దీంట్లో ఎంత పొందాలో వాళ్ళకి మాత్రమే తగు ఆధారాలు అందియాలని చెప్పి వాళ్ళకి తప్పకుండా సపోర్ట్గా ఉండాలని చెప్పి నేను కోరుకున్నాను అదేవిధంగా రైతులు ఎటువంటి ఈ సహకార సంఘాల ద్వారా మనకి గోవురు కాన్స్టిట్యున్సీలో డెల్టా ఏరియా వల్ల అందరూ రైతులు ఎక్కువ వల్ల మనకు ఆల్మోస్ట్ లక్ష యాభై ఐదు వేల ఎకరాల్లో మనం పండిస్తున్నాం కాబట్టి మనకి ఇక్కడ కొన్ని కొడుకులు ఉన్నాయి నేను చూడడం అయితే కళ్ళాలైతేనేమి గోడౌన్స్ అయితేనేమి ఇవి వల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి నేను తెలుసుకోవడం జరిగింది త్వరలోనే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఒక దగ్గర ఇప్పుడు ఇప్పుడైందాక గ్రీవెన్స్లో కూడా చెప్పడం జరిగింది నాకు కొంతమంది రైతులు వచ్చి అక్కడ మన మినగల దగ్గర తర్వాత వచ్చి వెనుపల్లి దగ్గర ఇక్కడ అంతా ల్యాండ్ ఉంది గవర్నమెంట్ సంబంధించింది అక్కడ కానీ మీరు గోడమ్లు కల్లాలు చేర్పించగలిగితే అది పెద్ద ఎక్కువ కూడా ఖర్చు ఉండదు చదరం పెట్టి కళ్ళు చేపిస్తే ఫస్ట్ దాని తర్వాత గోడలు కట్టుకునే పర్మిషన్ అని ప్రభుత్వం వచ్చి తీసుకోవచ్చు చేయించగలిగితే రైతులు చాలా లబ్ధి పొందుతారు అని చెప్పి చెప్పారు ఈ సహకార సంఘాల ద్వారా అది కూడా చేయగలిగితే ఇంకా బాగుంటుందని చెప్పి నేను ఇక్కడ సహకార సంఘ అధికారులను కూడా నేను కోరుతున్నాను ఎందుకంటే ఇది మనం పోయినసార్లు కూడా చూసాము వాళ్ళు చాలా ఇబ్బంది పడి దాన్ని ఆరపోసుకోవడానికి రైతులకి వసతి లేనందువల్ల తక్కువ ధరలకి అమ్ముకోవాల్సి వచ్చింది గోడౌన్ నిల్వ చేసుకోవడానికి లేదు దానివల్ల దేవుడు వల్ల మన జలాశయాలన్నీ చాలా నిండుగా ఉన్నాయి రైతులందరూ సుభిక్షంగా ఈసారి కూడా నాయతలు వేసుకుంటున్నారు అలాగే యూరియా కూడా ఇప్పుడే మేడం చెప్పినట్టు రెండు విడతలు ఇచ్చాం అది కూడా మీకు అందరికీ రైతన్నలకి ఇది అర్థమై ఉంటుంది ఎందుకంటే ఒక పెద్ద రైతు దగ్గర నుంచి చిన్న రైతు వరకు యూరియా అందాలి అంటే అది ఒక క్రమశిక్షగా జరగాలి అదే మనం ప్రవేశపెట్టాం కాడేసి ఎకరాకి మూడు బస్తాల లేకన యూరియా ఇవ్వడం జరిగింది అది ప్రతి ఒక్కరికి ఇచ్చాము ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో అలాగే పట్టాలేని వాళ్ళు ఉన్నారో అందరికీ కూడా ఇచ్చాము ప్రతి ఒక్కరికి ఇచ్చాము అట్లా అయ్యని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా అధికారులని సంప్రదించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను మనకి ప్రొక్యూర్మెంట్ కూడా పోయినసారి మీరు అందరూ చూసారు రవి దాంట్లో మనకైతే ఇరవై నాలుగు గంటల్లో మీకు అమ్మాయిలతో సహా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ అకౌంట్లలో జమ చేయడం జరిగింది రెండో విడత మనం టైం మనకి కొంచెం అక్టోబర్ నుంచి మార్చి వరకు మనకి ఆ సహకార కేంద్రాలు ఓపెన్ చేసాక దానికి కొంచెం ఇబ్బంది పడడం జరిగింది ఈసారి అది కూడా మాట్లాడి మన నెల్లూరు జిల్లాకి ఒక ప్రత్యేకమైన ఇది కావాలి ఎందుకంటే మాకు పండేది వరే కాబట్టి మేము వేసే టైంలు వేరే కాబట్టి అని చెప్పి గవర్నమెంట్కి తప్పకుండా మనం వినతి పత్రం సమర్పించుకొని గవర్నమెంట్ దగ్గర నుంచి ఈసారి అది కూడా చేసే విధానంగా ముందుకెళ్తాం అలాగే అగ్రికల్చర్ అధికారులు కూడా రెండో పంటపుడు ఇంకా వివిధ రకాల పంటలు ఏమేమి వేయాలో అవి కూడా చూసుకోవాలని చెప్పి కూడా నేను ఇప్పుడు కూడా కోరడం జరిగింది కాబట్టి ఓవర్ కాన్స్టిట్యూన్సీలో ఉన్న రైతన్నలందరూ ఎప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉన్న అన్నిటికన్నా ముందుగా ఎక్కడైనా మనకి ఇరవై సంవత్సరాలకు మించి తప్పని పంట కాలువలన్నీ ఈరోజు తప్పి రైతులందరూ ఎంతో సుభిక్షంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను ఈ రోజులో కూడా అమ్మ మా కాలువ పూడిక తీయలేదు అంటే గా అది మీకు బిల్లులు వస్తున్నాయా రావట్లేదా లేకపోతే శాంక్షన్లు వస్తున్నాయా లేదా అని కాకుండా నేనే ఆ కాలువ రైతన్న ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఎప్పటికప్పుడు ఆ కాలువలు మనము తవ్వించుకోవడం జరుగుతుంది అటువంటి ఇబ్బందులు ఎక్కడైనా ఉన్నా కూడా రైతులు రైతు సోదరులు నా దృష్టికి తీసుకురావాలని అలాగే రైతు సమస్యలు ఏమున్నా కూడా మీరు ఎందుకంటే నాకు అనుభవం తక్కువ తక్కువ కాబట్టి మీకు అనుభవం ఎక్కువ కాబట్టి మీరందరూ నా దృష్టికి తీసుకురా అని చెప్పి సమస్యల్ని తగు విధంగా పరిష్కారం చేసుకోవాలని చెప్పి కూడా రైతు సోదరులను అందరినీ కోరుకుంటున్నాను రైతు సోదరులకి అందరూ అధికారులు అగ్రికల్చర్ సైప్ అయితేనేమి ఇరిగేషన్ నుంచి అయితేనేమి సహకార సంఘాలు అనేది అందరూ కోవిడ్ పాలసెన్సీలో అండగా ఉండాలని రాబోయే రోజుల్లో ఈ నూట నలభై ఐదు కోట్ల టర్న్ ఇంకా పెంచుకుంటూ ఓవేర్ బ్యాంకు అలాగే బుచ్చి బ్యాంక్ రెండు కూడా ముందుకు వెళ్ళాలని మీ అందరికీ కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నుంచి వారం రోజుల పాటు ఈ వారోత్సవాలు సహకార వారోత్సవాలు జరుపుకోవడం అనేది మన సహకార రంగంలో అనవైతే అందులో ఒకరోజు మన బుచ్చెడ్డిపాడు బౌండేరు సొసైటీని కలిపి ఇక్కడ రైతులతో మమేకమై ఇక్కడ లోన్ పాటలు చర్చించుకొని మనకి ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం కూడా ఒక ప్రాతిపాలిక ప్రభుత్వం ఇస్తుంది ఆ ప్రాంతపాలిక మీద రైతులందరినీ కూడా ముందుకు నడిపించే బాధ్యతని సొసైటీ తీసుకోవాలని చెప్పి వారు నిర్దేశిస్తారు మరి ఈసారి కూడా మనకి చెప్పారు కృష్ణ గారు డిజిటలైజేషన్ అదే కిచెన్ కోఆపరేటివ్ మరి అదేవిధంగా రెండు మూడు అంశాలని మనకి ప్రభుత్వం నిర్దేశించింది మరి ఇంట్లో ముఖ్యంగా ఈనాడు కేంద్ర ప్రభుత్వం సహకార రంగాన్ని చేపట్టిన తర్వాత డిజిటలైజేషన్ వైపు మొగ్గు చూపింది అదేవిధంగా మొత్తం సొసైటీలన్నింటినీ కూడా డిజిటలైజేషన్ చేసి రైతులకి ఇంకా లోన్లు ఇచ్చే కార్యక్రమాన్ని సులభతరం చేసి వారికి ఇంకా తక్కువ అందించాలనే ఒక పెద్ద సదు సదుంతో ప్రారంభించబడింది అది పూర్తయిన తర్వాత మనకి ఇంకా అనేక అవకాశాలు అందుబాటులోకి వస్తాయి మరి ఇదే విధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మన శాసనసభ్యులు రావడం చాలా సంతోషంగా ఉంది మరి వారికి అనేక కార్యక్రమాలు ఉండదు వల్ల వారు తర్వాత కార్యక్రమాన్ని వారు ప్రసంగించాలని కోరుకుంటున్నాం